హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నానండి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఏమని అంటే, మాకు పెన్షన్స్ మార్చి నెలవి రిలీజ్ అయినాయి అని చాలామంది అంటున్నారు. అది నిజమేనా మేడం అని చెప్పేసి అని అడుగుతున్నారు. ఇంకొంతమంది అయితే 2-3 నెలలు కలిపి వేస్తున్నారంట కదా ఈ మార్చి నెలలో, అది కూడా నిజమేనా మేడం, అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. చాలామంది మెసేజ్లు అయితే పెడుతున్నారు. ఇప్పటి వరకు చాలా మెసేజ్లు వచ్చినాయి. అంటే నేను ఇంతకుముందు పెట్టిన వీడియోల ద్వారా, వేరే వీడియోల ద్వారా కూడా ఆసరా పెన్షన్స్ గురించి అడుగుతున్నారు. దాని గురించైనా మీకు క్లారిటీ ఇవ్వడం కోసం వీడియో అయితే చేస్తున్నానండి. మార్చి నెల ఆసరా పెన్షన్స్ ఇంకా అప్డేటే కాలేదండి. అప్డేట్ కాకపోతే పెన్షన్స్ రిలీజ్ అవ్వదు కదా అండి. అప్డేట్ అయిన తర్వాతనే పెన్షన్స్ రిలీజ్ చేస్తారు. ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫిబ్రవరిది మార్చి ఏప్రిల్ ఎండింగ్లో వేస్తారు అని చెప్పేసి అని అంటున్నారని కొంతమంది అయితే అడుగుతున్నారు. మరి కొంతమంది ఏమో మార్చి నెల ఆసరా పెన్షన్ ఎప్పుడు అప్డేట్ అవుతుంది మేడం అని చెప్పేసి అని అడుగుతున్నారు. మార్చి నెల ఆసరా పెన్షన్ ఇంకా అప్డేట్ కాలేదండి. అప్డేట్ అయితే తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు తెలుసు కదా ఆసరా పెన్షన్స్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను మీకు. ఇదిగోండి ఇంకొక మెసేజ్, ఇది నిన్న వచ్చిన మెసేజ్ అండి. మార్చి పెన్షన్ పెంచి ఇస్తున్నారా మేడం, అప్డేట్ అయినాయా, ఈరోజు 16th కదా అని చెప్పేసి అని అడుగుతున్నారు. మార్చి నెల పెన్షన్ ఇంకా అప్డేట్ కాలేదండి, అంటే విడుదలకు సిద్ధం చేయలేదు. అప్డేట్ అయిన తర్వాత తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇలాగ చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉండొచ్చండి. మార్చి నెల పెన్షన్స్ పెంచి ఇస్తున్నారా, ఎన్ని నెలలు ఇస్తున్నారు, మార్చిది ఏప్రిల్ది మేది కలిపి మొత్తం ఒక్కసారే ఇస్తారంట కదా అని చెప్పని కొంతమంది, ఇలాగ చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. కాబట్టి మీకు ఈ వీడియో ద్వారా క్లారిటీ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. మార్చి నెల ఆసరా పెన్షన్ అప్డేట్ అయితే ఒక్క నెలది మాత్రమే ఇస్తారండి. 2-3 నెలలువి ఇస్తారన్న హోప్ అయితే అస్సలు పెట్టుకోవద్దు. 100% ఇవ్వరండి. ఇస్తే ఒక్క నెలది మాత్రమే ఇస్తారు. ఇది క్లారిటీగా మీకైతే చెప్తున్నానండి, మనకు తెలిసింది కాబట్టి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఇకపోతే మార్చి నెల పెన్షన్స్ పెంచి ఇస్తారా అని అడిగారు కాబట్టి దాని మీద ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నానండి. మార్చి నెల ఆసరా పెన్షన్స్ పెంచి ఇవ్వకపోవచ్చు, ఇవ్వను వచ్చండి. ఎందుకంటే రేపు 19వ తారీఖున మందకృష్ణ మాదిగ గారు అయితే ఈ ఆసరా పెన్షన్ల పెంపు కోసం సమావేశాలు అయితే పెడుతున్నారు. పెన్షన్లు పెంచాలని, గవర్నమెంట్తో తాడో పేడో తేల్చుకోవాలని, గవర్నమెంట్ని నిలదీయడం కోసం అయితే మందకృష్ణ మాదిగ గారు ఈ ఆసరా పెన్షన్ల గురించే సమావేశాలు అయితే పెట్టబోతున్నారు. ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో జరగబోతున్నాయండి ఈ సమావేశాలు.
ఈ పెన్షన్ల మీద సీఎం రేవంత్ రెడ్డి గారితో తాడోపేడో తెచ్చుకోవడానికి మందకృష్ణ మాదిగ గారు అయితే ముందుకొచ్చారు. మరి ఈ పెన్షన్లు పెంచి ఇస్తారా, ఎప్పటి నుంచి పెంచి ఇస్తారా అన్న అప్డేట్ అయితే వస్తే తప్పకుండా నేనైతే నెక్స్ట్ వీడియోల ద్వారా మీకు తెలియచేస్తూనే ఉంటానండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. సో ఇదండి ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి మీరు అడిగిన డౌట్స్ అన్నిటికీ సమాధానం మీకు దొరికిందనే అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా సరే డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను అయితే రిప్లై ఇస్తాను తప్పకుండా. మన సబ్స్క్రైబర్ల తరపు నుంచి మనం కోరుకుంటుంది ఒకటేనండి, ఆసరా పెన్షన్ త్వరగా పెంచాలి, అది కూడా వచ్చే నెల నుంచి పెంచాలని కోరుకుంటున్నాము. మన ఛానల్ తరపు నుంచి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు పెన్షన్లు పెంచాలి, మాకు మాట ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు అయితే ఓట్లు వేయించుకున్నారు, మాకు తప్పనిసరిగా పెన్షన్లు పెంచాలి, మాకు పెన్షన్ డబ్బులు సరిపోవట్లేదు, అటు ఆంధ్రప్రదేశ్లో పెంచినప్పుడు మాకు ఎందుకు పెంచరు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు కామెంట్ల ద్వారా. వాళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే అమౌంట్ అయితే ఏ మాత్రం సరిపోదు. ఇటు రెంట్ కట్టుకోవాలి, కొంతమంది నిత్యావసర సరుకులు తీసుకోవాలి దాంట్లోనే, ఇంకా కొంతమంది అయితే ఆ మందులు కూడా వాడుకోవాలి దాంట్లోనే. ఇంకా మరి ఎక్కడ సరిపోతుందండి? ఏ ఆధారం లేని వాళ్ళకి కొంతమందికి పెన్షన్ మాత్రమే ఆధారం. ఆ వచ్చే అమౌంట్లో ఇవన్నీ సర్దుకోవాలంటే సాధ్యం కాదు కదా. అందుకని పెన్షన్ల మీద చాలామంది అయితే కోరుకుంటున్నారు, త్వరగా పెన్షన్లు పెంచాలి, పెంచి ఇవ్వాలి, మాకు అమౌంట్ సరిపోవట్లేదని మన ఛానల్ కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. మరి పెన్షన్ల మీద మందకృష్ణ మాదిగ గారు అయితే ముందుకు వస్తున్నారు. రేపు 19వ తేదీన సభలు అయితే జరగబోతున్నాయి కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన మాట విని గౌరవించి అయినా సరే ఈ పెన్షన్లు పెంచాలని ప్రజల తరపు నుంచి ఆయన నిలబడ్డందుకు ఆయన మాటను గౌరవిస్తారని మనం కూడా కోరుకుందాం. పెన్షన్లు త్వరగా పెంచాలని మన ఛానల్ తరపు నుంచి కూడా కోరుకుందామండి. మీరు చేయాల్సిందల్లా మీ వంతుగా ఇలాంటి వీడియోస్ని, నా వీడియోనే కాదండి, ఇలాంటి వీడియోస్ ఎవరు పెట్టినా షేర్ చేసి గవర్నమెంట్ అధికారుల దాకా వెళ్ళేలాగా షేర్ చేయండి. ఈ ఒక్క వీడియోనే కాదు, ఇలాంటి వీడియోస్ ఎవరు పెట్టినా, పెన్షన్లు పెంచాలని ఎవరు పెట్టినా, ఈ మందకృష్ణ మాదిగ గారి గురించి ఎవరు వీడియోస్ పెట్టినా తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. ప్రజలకు న్యాయం జరుగుతుంది అధికారుల దాకా వెళితే. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మందకృష్ణ మాదిగ గారు ఆ సమావేశాలకు అందరూ హాజరు కండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. ప్లీజ్ దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేయండి. Thank you.